దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించును. యోబు గ్రంథం పదకొండో అధ్యాయం పదిహేడో వచనం. ప్రియమైన దేవుని బిడలారా, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి ప్రతి అవసరతలో దేవుడు సహాయం చేస్తారని నమ్ముతారో వారు ఖచ్చితంగా దీవించబడతారు. వారి బ్రతుకులు మారతాయి. మీ యొక్క బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికంగా ప్రకాశించాలంటే మీరు ఏం చేయాలి? ఇప్పుడు తెలుసుకుందాం. నీవు నీ మనసును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాచిన ఎడల, పాపం నీ చేతిలో నుండి చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారంలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయంగా నిర్దోషివై నీవు సంతోషించదువు, నిర్భయుడవై నీవు స్థిరపడియుందువు, నిశ్చయంగా నీ దుర్దశను నీవు మరిచెదవు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇవన్నీ మీరు విజయప్రదంగా చేసినట్లయితే ఈ విధమైన ఆశీర్వాదాలు వస్తాయని ఖచ్చితంగా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మీ హృదయం నెమ్మది నొంది మీకు సంపూర్ణ సమాధానం కావాలంటే, మీ హృదయం ఉల్లసించాలంటే దేవుణ్ణి ఆశ్రయించాలి, ఆయన్ని ప్రేమించాలి, నీతిమంతులుగా తీర్చబడాలి, దేవుని సన్నిధి అనుభవం కలిగి ఉండాలి, రక్షణ వస్త్రాన్ని మీరు ధరించుకోవాలి, దేవునిని మన హృదయంలోనికి ఆహ్వానించాలి, దేవుని యందు మన గురి నిలపాలి. చాలామంది వారి గురి అంతా కూడా అక్రమ సంపాదన వైపు ఉంటుంది. దానిలోనే వారికి నిజమైన సంతోషం ఉంటుంది అని అనుకుంటారు. మనం దేవుని బిడ్డలుగా జీవిస్తూ జీవ మార్గములను తెలుసుకోవాలి. దేవుని యందే మన గురి నిలిపి మనకు కావలసినవి ఎప్పుడు ఇవ్వాలో తెలిసిన మన పరమ తండ్రి చిత్తాన్ని మనం చేయగలగాలి. ప్రియమైన సహోదరులారా, దేవుని ఎడల భక్తి గల వారి హృదయం ఉల్లసించును గనుక నీవు దేవుని ఎడల నిస్వార్థమైన భక్తి కలిగి జీవించాలి. అప్పుడు గొప్ప వాత్సల్యంతో ప్రభువు మనల్ని ఆదరించి మన హృదయాల్ని ఉల్లసింపజేస్తాడు. మనం చిన్న చిన్న విషయాల్లో తప్పిపోతూ ఉంటాం. ఉదయం లేచిన వెంటనే ప్రార్థన చేయకపోవడం, రోజులో కనీసం రెండుసార్లైనా బైబిల్ చదవలేకపోవడం, ఆదివారం దేవుని మందిరానికి రాకపోవడం వంటివి నిర్లక్ష్యంగా చేస్తూ ఉంటారు. కానీ ఆత్మీయ జీవితం బలపడాలి అంటే ఇవే ప్రధాన కారణాలు. నీవు ఎప్పుడైతే చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయకుండా దేవుని అందిలి భయభక్తులతో ఆయనకి సంబంధించిన పనులు ఉత్సాహంగా చేస్తావో అప్పుడు నీ జీవితంలో నూతనమైన మార్పు మొదలవుతుంది. చిన్న విషయాల్లో నమ్మకంగా ఉన్నవారిని దేవుడు గొప్ప విషయాల్లో గొప్ప అధికారులుగా చేస్తాడు. మనం యోసేపు జీవితాన్ని పరిశీలించినట్లయితే చేయని తప్పుకు రెండు సంవత్సరాలు జైలు శిక్షను అనుభవించిన యోసేపు ఏనాడు దేవుణ్ణి ప్రశ్నించలేదు. నన్ను ఎందుకు ఇలా చేశారని బాధపడలేదు. ఆయన యందు నిరీక్షణించి వేచి చూశాడు. తను ఏ జైల్లో అయితే ఉన్నాడో అదే దేశానికి ప్రధానమంత్రిని చేశాడు దేవుడు. దేవుని యొక్క కార్యాలు మన ఊహకు కూడా అందనివిగా ఉంటాయి. అసాధ్యాన్ని సుసాధ్యం చేయగల ఏకైక దేవుడు ఆయన. ఆయన యందలి పూర్తి నమ్మకంతో, విశ్వాసంతో మనం దేవునికి ప్రార్థన చేద్దాం. ఆయన బిడ్డలుగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు మాకు అనుగ్రహించినటువంటి గొప్ప వాక్యం ద్వారా మా జీవితాల్ని మార్చుకుని ప్రభా మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని మా అందరికీ దయచేయండి. మీ యొక్క ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభా. ఎంతమంది పవిత్రంగా జీవిద్దామని ఒక దృఢమైన నిర్ణయం తీసుకుని దాని వైపు గుండా వెళ్తున్నారు, వారి యొక్క మార్గాల్ని సరళం చేయండి. వారి యొక్క ఆశగల ప్రాణాన్ని మీరు తృప్తిపరచండి ప్రభా. మీ యొక్క దివ్య గ్రంథం చదివితే ఎన్నో విషయాలు తెలుస్తాయి నాయన తండ్రి. ప్రతిరోజు చదువుదామని చెప్పి అనుకుని ఎంతోమంది నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ప్రార్థనే కదా చేసుకుందాంలే అనుకుని మర్చిపోతూ ఉన్నారు ప్రభా. ఇలాంటి చిన్న విషయాలను నిర్లక్ష్యం చేయకుండా చిన్న విషయాల్లో నమ్మకత్వం చూపించి మీ యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందుకునే ధన్యత ప్రతి బిడ్డకి దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, బలహీనతల చేత బాధపడుతున్నారు, అనారోగ్య సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, శారీరక సమస్యల చేత ప్రతిరోజు నలిగిపోతూ ఉన్నారు ప్రభా. తండ్రి, ఏదో ఒక రోజు కష్టాలు తీరుతాయి, దేవుడు మమ్మల్ని కరుణిస్తాడు అన్న ఆశతో బ్రతుకుతూ ఉన్నారు నాయన. అలాంటి ఆశగల ప్రాణాన్ని మీరే తృప్తిపరచండి. బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో ప్రతి ఒక్కరిని కూడా నింపి తృప్తిపరచమని వేడుకుంటున్నాం ప్రభా. మీ బిడ్డలుగా జీవించే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. మీ యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేయకుండా, మీ యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు ప్రార్థన చేసి మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని గణపరుచుకునే ధన్యతని ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, మీ భక్తులని, మీ బిడ్డల్ని ఎలా ఆశీర్వదించారో దివ్య గ్రంథంలో మేము చూసాం నాయన. తండ్రి, అటువంటి ఆశీర్వాదాలని, అటువంటి విశ్వాసాన్ని మాకు దయచేయండి. మా యొక్క ఆత్మీయతని మేము పెంపొందించుకునేలాగిన, ఆత్మీయతలో అభివృద్ధి పొందేలాగిన మీ కృపను మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించమని, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని కూడా మీరే ఆశీర్వదించమని, మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మనామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.